గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. నిన్న కర్నూలులో వజ్రాల వేట, నేడు కాకినాడ తీరంలో బంగారం కోసం పరుగులు. ఏంది విచిత్రంగా ఉందనుకుంటున్నారు కదూ? వింత సంగతి అటుంచితే వర్షాలు కురిస్తే చాలు ఈ రెండు ప్రాంతాల్లో విలువైన సంపద దొరుకుతుందనేది స్పష్టం. తాజాగా ఉప్పాడ బీచ్ కు జనం పోటెత్తారు. తుఫాను వర్షాల నేపథ్యంలో తీర ప్రాంతంలో నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో స్థానికులు, మత్స్యకారులు బంగారం కోసం వేట మొదలుపెట్టారు. జూన్ ఒకటిన భారీ వర్షం కురిసింది. దీంతో ఉప్పాడకు ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఈ సమయంలో సముద్రంలో అలల తాకిడికి బంగారు రేణువులు కొట్టుకొస్తున్నాయి. ఇక ఇసుకలో బంగారం దొరుకుతుందని ఆతృతగా జల్లెడ పడుతున్నారు. కాదండోయ్, తమ అదృష్టాన్ని అన్వేషణ రూపంలో పరీక్షించుకుంటున్నారు. ఉప్పాడ తీరంలో వర్షాభావం సమయంలో అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో జలరాశులతో పాటు వివిధ రకాల లోహాలు ఒడ్డుకు కొట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే బంగారు రేణువులు దొరుకుతుంటాయని స్థానికులు చెబుతుంటారు. పూర్వం పలు ఆలయాలు, కోటలు సముద్ర గర్భంలో కలిసిపోయాయని, నదులు పొంగినప్పుడు భారీ వానల సమయంలో విలువైన వస్తువులు ఒడ్డుకు కొట్టుకొస్తుంటాయని ప్రచారం కూడా ఉంది. ఇటీవల రెమాల్ తుఫాను ప్రభావంతో విశాఖపట్నం, మచిలీపట్నం తీరానికి సమీపంలో ఉన్న ఉప్పాడ తీరంలోకి బంగారు రేణువులు కొట్టుకొచ్చాయని రెండు రోజులుగా గోల్డ్ కోసం వెతుకులాట ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాల్లో కూడా వానలు బాగా పడడంతో అప్పట్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. మత్స్యకారులు తీరం వెంబడి బంగారం కోసం జల్లెడ పట్టారు. మహిళలు, చిన్నారులు సైతం వెతికారు. కొందరికి బంగారు రేణువులు, రూపులు, చెవిదిద్దులు, ఉంగరాలతో పాటు వెండి వస్తువులు దొరికాయి. తాజాగా సముద్రంలోకి అలల ఉధృతి పెరగడంతో మత్స్యకారులు చేపల వేటకు కూడా వెళ్లకుండా మరి ఉప్పాడ తీరంలో బంగారం కోసం గాలిస్తున్నారు. కారణం ఏదైనా మానవ జీవితానికి ప్రకృతి ఎప్పటికీ ఓ వరం.